Hi friends, welcome to Santosh Burra G S classes. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ఈ ఇయర్లో ప్రతి ఒక్కరూ ఉద్యోగం సాధించాలి, మంచిగా కష్టపడి చదవాలి, ఉద్యోగం సాధించాలి. ఓకే, ఇప్పటికీ మన డైలీ టార్గెట్ స్టార్ట్ చేసి ఫైవ్ మంత్స్ అయిపోయింది. సో ఫైవ్ మంత్స్ అనుకుంటే వన్ ఫిఫ్టీ టాపిక్స్ అందులోనే రివిజన్ మన రిపీట్ అయినవి కూడా ఉంటాయి. సో దానివల్ల మనకు రివిజన్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇప్పుడు ఆంధ్ర మహాసభ అనే టాపిక్ను నెంబర్ ఆఫ్ టైమ్స్ ఇచ్చిన. మీరు గ్రూప్ టూ గ్రూప్ టూలో త్రీలో ఆంధ్ర మహాసభ గురించి ఎన్ని క్వశ్చన్స్ పడ్డాయో చూడండి. తర్వాత ఆశ్రిత కులాలు అనే టాపిక్, తెలంగాణ సమాజం అనే టాపిక్, సాంఘిక దురాచారాలు అనే టాపిక్. సో ఇవన్నీ మనం ఆల్రెడీ ఇచ్చినాయి, అవే రిపీట్ అయినాయి. రీజనింగ్ చూసుకున్నా కూడా దిక్కులు, తర్వాత ఎక్కువ మనం దిక్కులు అనే టాపిక్ ఇచ్చినాము, ర్యాంకింగ్ టెస్ట్ ఇవన్నీ కూడా మీరు ప్రీవియస్గా అయిన ఎగ్జామ్ చూస్తే ఈ కోడింగ్, డీకోడింగ్, తర్వాత ఈ దిక్కులు ఇవే ఎక్కువ రిపీట్ అవుతుంటాయి రీజనింగ్లో. నెంబర్ సిరీస్ ఈ మూడే ఇచ్చిన మీకు ప్రీవియస్గా జరిగిన ఎగ్జామ్ చూసుకుంటే అవే రిపీట్ అవుతుంటాయి ఎక్కువ రీజనింగ్లో. సో మన డైలీ టార్గెట్ అంటే ఏంటిదంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ డేలో మీరు ఏం చదవాలనుకుంటున్నారో దానికన్నా ముందు నేను ఇచ్చిన టాపిక్ చదవాలి. అది ఆల్రెడీ ఇచ్చింది అయితే ఆల్రెడీ ఇచ్చిండని చెప్పి పక్కెట్టొద్దు, మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. మీరు ఫస్ట్ టైం చదివినప్పుడు ఒకవేళ మీరు నోట్స్ చేసుకొని ఉంటే దాన్ని రివిజన్ చేయవచ్చు, లేదంటే మళ్ళీ చదవచ్చు. నేను ఇచ్చేది చిన్న చిన్న టాపిక్సే, మీరు గట్టిగా మంచిగా చదివితే గంట రెండు గంటలలో కంప్లీట్ అవుతుంది పెద్ద టాపిక్ అయితే. చిన్న టాపిక్ అయితే వన్ అవర్లో కూడా అయిపోతుంది. సో దాని తర్వాత మీ ఇష్టం, మీరు ఏది చదవాలనుకుంటే చదువుకోండి. సో దానివల్ల మనకు ఎక్కువ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది, మనకు రివిజన్ ఎక్కువ అవుతుంటుంది. టాపిక్స్ కూడా మనం విడగొట్టుకొని చదువుకుంటున్నాం కాబట్టి చాలా సింపుల్గా అనిపిస్తుంటుంది. ఈ న్యూ ఇయర్కు రిజల్యూషన్లో మనం చాలామంది ఈ ఇయర్లో, లేదంటే కొంతమంది ఇప్పుడు మన పోలీస్ అభ్యర్థులు అయితే ఈ ఇయర్లో జాబ్ కొట్టాలి, ఈ ఇయర్లో జాబ్ కొట్టాలి అనేది టార్గెట్ ఓకే బాగానే ఉంది. సో మనకు యాజ్ పర్ నోటిఫికేషన్స్ అంతా మంచిగా జరుగుతుంది, అంతా జరుగుతుంది. కానీ నువ్వు ఇయర్లో జాబ్ కొట్టాలని ఒక డైరెక్ట్ ఒక రెజల్యూషన్ అంటే అట్లా కాదు, ఇయర్లీ నీ ఫైనల్ టార్గెట్ అది. సో దానికి తగ్గట్టుగా నువ్వు వీక్లీ, మంత్లీ సో ఇట్లా ప్లాన్ చేసుకోవాలి. సో నువ్వు దాన్ని చేరుకోవడానికి ఈ వారంలో ఏం చేయాలి, ఈ మంత్లో ఏం చేయాలి. ఇప్పుడు జనవరి మంత్కు నీకు ఒక ప్లాన్ ఉండాలి. సో ఈ మంత్లోకి ఇది ఇది కంప్లీట్ చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏప్రిల్లోనో లేదంటే మేలోనో నోటిఫికేషన్ అనుకుందాం. అనుకుంటే ఈ ఫోర్ ఫైవ్ మంత్స్లో నువ్వు ఏమేమి కవర్ చేయాలి మంచిగా ప్లాన్ చేసుకొని, monthly plan, weekly plan, daily plan ఇవన్నీ ఉండాలి నీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వీక్ ట్రై చేయండి, ఈ వారంలో ఏం చేద్దాం.
ఏంటంటే మనకు విజయరహస్యం ఏం పెద్దగా ఏమి ఉండదు, నువ్వు కన్స్ కన్సిస్టెంట్గా నువ్వు చదువుకుంటూనే ఉండాలి. సో అప్పుడే సక్సెస్ అవుతారు. సో ఈ రకంగా ప్లాన్ చేసుకోండి. మీ రెజల్యూషను ఈ ఇయర్కి సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ కొట్టాలి, పోలీస్ జాబ్ కొట్టాలి. సో దాని తగ్గట్టు ఏంది, ఈ జనవరిలో ఏం చేయాలి, ఈ జనవరిలో ఈ వీక్ ఈ వీక్లో ఈ వీక్ టార్గెట్ను సాధించడానికి డైలీ ఏం చేయాలి. సో ఇట్లా ఒక ఆర్డర్ వైజ్ ఒక పేపర్ తీసుకొని దానిపైన మంచిగా ప్లాన్ చేయండి. పెద్ద టైం టేబుల్ ఏం రాయకండి, నైన్ టు ఫైవ్ ఇది ఇది అని కాకుండా ఇప్పుడు ఈ మంత్లో ఈ టార్గెట్ అని పెట్టుకున్నారు ఒక ఒక సబ్జెక్ట్ గురించి. సో ఇవాళ డే మళ్ళీ వీక్లో ఎంత కవర్ చేయాలి, దాన్ని డేలో ఎంత కవర్ చేయాలి. స్కూల్ టైం టేబుల్ లాగా పీరియడ్ పీరియడ్ లాగా రాసుకోకండి. డైలీ టూ సబ్జెక్ట్స్, ఒకటి మంచి టఫ్ తీసుకుంటే ఒకటి కొంచెం ఈజీ తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఐ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు, నీకు వంద మార్కులు రీజనింగ్ అర్థమెటిక్, అదొక వంద ఇదొక వంద అనుకుంటే నువ్వు దానికి తగ్గట్టే టైం కేటాయించాలి. ఇప్పుడు మ్యాథ్స్ నువ్వు ఎస్ఐ ప్రిపేర్ అవుతున్నావు, అర్థమెటిక్ ఒక వన్ అవర్ చేసి రీజనింగ్ వన్ అవర్ చేసి డే అంతా నువ్వు ఇండియన్ హిస్టరీ ఏదైనా పట్టుకొని కూర్చున్నావు అనుకో, సో అది కరెక్ట్ ప్రిపరేషన్ కాదు. నీకు అక్కడ టూ హండ్రెడ్ మార్క్స్ ఉంది, దాని తగ్గట్టుగా నువ్వు టైం కేటాయించాలి. నీకు ఇండియన్ హిస్టరీ ట్వంటీ మార్క్స్, నువ్వు దీన్ని డే అంతా పట్టుకొని ఓన్లీ ఒక వన్ అవర్ని అర్థమెటిక్ చేస్తా అంటే కరెక్ట్ కాదు. సో దాని తగ్గట్టుగానే దాన్ని ప్లాన్ చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ టూ వాళ్ళు ఉన్నారు, గ్రూప్ టూ వాళ్ళకి పాలిటీ యాభై మార్కులు ఉంది. పాలిటీ యాభై మార్కులకు చదవాలి నువ్వు అంటే దాని తగ్గట్టు దాని టైం పెట్టాలి. అట్లా కాకుండా నువ్వు ఇండియన్ హిస్టరీకి లేదంటే ఇరవై ఐదు మార్కుల సబ్జెక్టును నువ్వు ఎక్కువ చదవడానికి ట్రై చేసినావు అనుకో, అక్కడ ప్రాబ్లం అవుతుంది. సో ఆ రకంగా మంచిగా ప్లాన్ చేయండి. ఆల్రెడీ మీరు ఇక స్టార్ట్ చేసిర్రు, ఆల్రెడీ ఈ ప్రిపరేషన్లోనే ఉన్నారు. ఇప్పుడు మనం మనం గ్రూప్ టూ అయిన తర్వాత చాలామంది పేపర్ టఫ్ వచ్చేసరికి టూ త్రీ ఇయర్స్ వేస్ట్ అయిపోయింది ప్రిపరేషన్లో అంటే, నీకు అక్కడ ఉన్న ఏడు వందల పోస్టులు రాసింది మూడు లక్షల మంది అనుకుంటే నీకు ఉన్న సెవెన్ హండ్రెడే, అందులోకి ఏడు వందల మందినే తీసుకుంటారు. ఆ ఏడు వందలు కూడా మళ్ళీ జోనల్ వైజ్ ఇదంతా ఉంటుంది. సో ఓవరాల్గా సెవెన్ హండ్రెడ్ మెంబర్స్. ఇప్పుడు కానిస్టేబుల్ అవి చూసుకున్నా కూడా కానిస్టేబుల్ అంటే ఎక్కువ మొత్తంలో పదివేలు అనుకుందాం, కానీ గ్రూప్స్లో అట్లా ఉండదు కదా, ఆ పదివేలకైనా ఐదు లక్షల మంది రాస్తారు. సో అప్పుడు పర్సంటేజ్ సక్సెస్ పర్సంటేజ్ తక్కువనే ఉంటుంది, కానీ మనకు జాబ్ కొట్టే వాళ్ళు ఉన్నారు కదా, నువ్వు అందులో ఉండాలంటే నువ్వు కష్టపడాలి. ఇప్పుడు కాంపిటేటివ్లో సక్సెస్ పర్సంటేజ్ తక్కువ అయినప్పటికీ నువ్వు ఎవరైతే సక్సెస్ అయ్యారో వాళ్ళ దాంట్లో ఉండాలి. ఆ రకంగా ప్రిపేర్ కండి. ఆల్రెడీ మనకు దానికోసం మీరు పోరాటం ప్రారంభించారు.
చేతు పైకి ఎత్తిరిగా అంతే, దాన్ని సాధించేదాకా వదలద్దు అంతే, ఇక దించద్దు చేతిని. మనకు యూట్యూబ్లో మనం చూస్తుంటాం, ఒక స్వామీజీ ఉంటాడు, ఈ హ్యాండ్ అనేది ఎప్పుడు పైకే ఉంటుంది. సో ఆయన శివుని భక్తి మీద, శివుని పేరు పైన ఆ హ్యాండ్ను పైకి ఎట్టిండు, దాన్ని దించలే ఇక, అది అటే ఉంది. హ్యాండ్ మొత్తం ఇట్లా బక్క అయిపోయి ఇట్లా ఉంటుంది, అది అటే ఫిక్స్ అయిపోయింది. సో నువ్వు కూడా అంతే, చేతు పైకెత్తి నువ్వు దాన్ని దించద్దు. కాంపిటేటివ్ అనే ఫీల్డ్లో నువ్వు ప్రిపేర్ అవుతా అని ఫిక్స్ అయిపోయావు, ప్రిపేర్ అవుతున్నావు, మంచిగా ప్రిపేర్గా. ఎత్తిన జెండాను కింద దించకు, ఎత్తిన చేతును దించకు, నీకు సన్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. మంచిగా ప్రిపేర్ కండి. సో మళ్ళీ మన ఈ పోలీస్ కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఇప్పటి నుండే మీరు సివిలా ఎక్సైజా మీ టార్గెట్ ఏదైతే ఉంటుందో, సివిల్ ఎక్సైజ్ ఫైర్ ఏదైతే ఉంటుందో వాటికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకోండి. ఏదో ఒకటి వస్తే చాలు అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే సో మన దాంట్లో ఎక్కువ మంది ఈవెంట్స్ కొడదాం, ఇట్లా చదువుదాం అనుకుంటాం. ఇప్పుడు ఇంకా టైం మనకు నోటిఫికేషన్ రాలే కాబట్టి సబ్జెక్ట్ పైన కాన్సన్ట్రేషన్ చేయండి. మంచిగా సబ్జెక్టు గ్రిప్ సంపాదిస్తే ఇప్పుడు బీట్ ఆఫీసర్ ఉంది, కానిస్టేబుల్, ఎస్ఐ, గ్రూప్ ఫోర్ అన్నింటికి సేమే. ఇప్పుడు నీకు విలేజ్ మనకు విఆర్ఓ ఉంది. సో విఆర్ఓకు సపరేట్గా మీరు ఏం కోర్సులు కొనకండి, ఇప్పుడే ఆల్రెడీ మన వాళ్ళు అందరూ స్టార్ట్ చేసారు. కానీ ఎందుకంటే అవి ఎన్ని పోస్టులు పడతాయి, తర్వాత ఏం సబ్జెక్ట్ ఇస్తాడు, కొత్త చట్టాలు ఏమన్నా ఆర్ఓఆర్ ఏమన్నా ఉంటాయా, ఇంకా అదేం తెలియదు. సో వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ విఆర్ఓ కోర్స్ అని ఇస్తే నువ్వు నువ్వు చదివేది అదే అర్థమెటిక్ రీజనింగ్, జిఎస్, ఇంకేముంటుంది, ఇదే ఉంటుంది. దాన్ని ఎంత మార్కులు ఉంటుంది అనేది వాడు మనకు తర్వాత చెప్తారు కదా. సో ఇప్పుడే కోర్సులు కొని ఏం చేయొద్దు, మీరు చదివేది అదే, ఆల్రెడీ అదే సిలబస్ చదువుతున్నారు మీరు. ఫర్దర్గా మనకు అంత నోటిఫికేషన్ ఒకవేళ వచ్చి దాని తగ్గట్టుగా మనకు సిలబస్ గిది అంటే అప్పుడు ఏమైనా చేంజెస్ ఉంటే చూసుకునేది. ఓకే, సో ఆ రకంగా ప్లాన్ చేయండి. కానిస్టేబుల్ అభ్యర్థులు మంచిగా సబ్జెక్ట్ గ్రిప్పు సంపాదించి ఏదో ఒకటి కాకుండా టార్గెట్ కరెక్ట్ చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు టార్గెట్ ఉంటుంది, ఇట్లా ఏం పెట్టే టార్గెట్స్ ఉంటాయి కదా, రౌండ్స్. సెంటర్ టార్గెట్ చేస్తే ఎన్నో దగ్గర పడుతుంది అంతే. కరెక్ట్ కాన్సన్ట్రేషన్ చేసిన వాళ్ళకి సెంటర్ పడుతుంది. నువ్వు సైడ్కి టార్గెట్ చేసినావు, సెంటర్ వదిలేసి సైడ్కి టార్గెట్ చేసినావు అనుకో, అది మధ్యలోకి వస్తుందా, ఇంకా సైడ్కి పోతుందా? సైడ్కి పోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. నువ్వు సైడ్కి టార్గెట్ చేస్తే అది అవతలకి పోతుంది ఇక. సో నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. సో మంచిగా ప్లాన్ చేసి క్లీన్గా చదువుకోండి. ఇప్పుడు మన తరపున కూడా మనం పెట్టే డైలీ టార్గెట్స్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం. Okay, thank you, all the best.